ఇక నేను గతంలోనే చెప్పినా, నేను మళ్ళీ చెప్తున్నా, క్లియర్ కట్గా చెప్తున్నా తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రాంత ప్రజలకు, అయ్యా తెలంగాణ ప్రాంత ప్రజలారా, ఈ తెలంగాణ గడ్డ నుంచి, ఈ తెలంగాణ మట్టి నుంచి, ఈ తెలంగాణ భూభాగాల నుంచి, ఇక్కడి నుంచి పారుతున్న కృష్ణా గోదావరి నీళ్లను ఆంధ్రాకు పంపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ ఉద్యమంలో 1200 మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకున్న తర్వాత వచ్చిన తెలంగాణ, 1969లో దాదాపుగా 600 మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకున్న తర్వాత వచ్చిన తెలంగాణ, దాదాపుగా ఎంతో మంది తల్లుల గర్భకోశంతో ఏర్పడిన తెలంగాణ, ఎంతో మంది చావు రక్తంతో ఏర్పడిన ఈ తెలంగాణ దేనికోసం పోరాటం చేసినాం? నీళ్లు, నిధులు, నియామకాల కోసం పనిచేసినాం. కానీ ఇవాళ ఏం జరుగుతుంది? నీళ్లు, నిధులు, నియామకాలు లేక ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఏదైతే నీళ్ళన్నీ కూడా ఆంధ్రాకు పోతున్నాయి, నిధులన్నీ కూడా ఢిల్లీకి పోతున్నాయి. ఇప్పుడేమో మన బతుకులు ఆగమైపోతున్నాయి. ఇక్కడ రేవంత్ బాబు దందా చేస్తున్న మన రెండు నదుల గోవిందా గోవిందా ఒకసారి చూడండి. ఆంధ్రాకు గలగల తరలిపోతుంటే బిరబిరా కృష్ణమ్మ పరుగులీడుతుంటే సలసలా తెలంగాణ మరిగిపోతుంటూనే. ఇక చూడు, బనకచర్ల గోదావరే కాదు కృష్ణా నదికి కూడా చంద్రబాబు ఎసరు పెట్టిండు. నేను ఆల్రెడీ చెప్పినది, ఎవరు ఏం చేసినా కూడా దీన్ని ఆపలేం. వీళ్ళు ఆల్రెడీ కేంద్రంలో ఉన్నది భారతీయ జనతా పార్టీ, కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ, ఆ పక్కన ఉన్న చంద్రబాబు అనేట ఆయన భారతీయ జనతా పార్టీలో సభ్యుడు, ఈ తెలంగాణలో ఉన్నది వాళ్ళ శిష్యుడు రేవంత్ రెడ్డి. కాబట్టి వీళ్ళందరూ కలిసి మనం తాగడానికి దాహర్తి కోసం, బుక్కె నీళ్ల కోసం ఏడవాల్సిన రోజులు వస్తాయి. ఈరోజు ఏది కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా 3 పంటలు పండుతున్నాయి, 3 పంటలు పండుతున్నాయి. ఈ తెలంగాణ మళ్ళీ ఎడారి చేసే ప్రయత్నం జరుగుతుంది. ఒకసారి మీరు అందరూ కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. అసలు ఏం జరుగుతుంది, ఏమైతుందంటే ఇది గోదావరి నది అండి. మీరు క్లియర్ కట్గా ఒకసారి ఇక్కడ ఒకసారి మ్యాటర్ చదువు, చదివినాక మీకు ఇంకా క్లారిటీగా చెప్తా. నాగార్జున సాగర్ నీళ్లను కొల్లగొట్టే ఎత్తుగడ, గోదావరి నీళ్లను ఎత్తుకెళ్లేందుకు బనకచర్లతో ఎత్తులు వేస్తున్న ఏపీ. ఇప్పుడు కృష్ణా జలాల విషయంలోనే అదే కత్తితో తెలంగాణ గొంతుకోయనుంది. బనకచర్లతో గోదావరి ఉరివేయడమే కాకుండా నాగార్జున సాగర్ కుడికాలువ వెడల్పుతో కృష్ణా నీటికి గురిపెడుతున్నది. 6 దశాబ్దాల పాలకుల అన్యాయంతో కృష్ణా జలాల్లో దగా పడిన నేల ఇప్పుడు మరోమారు వంచనకు గురవుతున్న. నాడు పోతిరెడ్డి పాడుతో శ్రీశైలానికి చిల్లు పెట్టిన పాలకులు ఇప్పుడు సాగర్ నీటికి ఎసరు పెడుతున్నారు. అప్పుడు ఇప్పుడు తెలంగాణను గోస పెడుతున్నది, మన జల హక్కులను బలిపెడుతున్నది కాంగ్రెస్ పాలకులు, సీమాంధ్ర నేతల్ని. ఇక నదుల అనుసంధాన ముసుగులో అటు కేంద్రం ఇటు బనకచర్ల పేరుతో బాబు కలిసి ఆడుతున్న నీటి నాటకానికి రేవంత్ సర్కార్ పరోక్షంగా కూడా సాయపడుతున్న పరిస్థితి కనబడుతుంది. నాడు పోతిరెడ్డి పాడుతో శ్రీశైలానికి చిరబట్టిలు, నేడు బనకచర్లతో సాగర్కు గురి పెడుతున్నారు. నాగార్జున సాగర్ కుడి కాలువ వెడల్పు చేసేందుకు ప్రణాళిక, రోజు 2 టీఎంసీల నుంచి 4 టీఎంసీల తరలింపుకు ప్లాన్. తెలంగాణ ఎడమ కాలువ కంటే 4 సామర్థ్యం అధికం. అయితే గోదావరి లేదా కృష్ణాతో నింపేలా బొల్లంపల్లి రిజర్వాయర్. అన్ని నియమ నిబంధనలు ఉల్లంఘిస్తున్న ఆంధ్రప్రదేశ్, రాజ్యాంగాన్ని చట్టాంగాన్ని అపహాస్యం చేస్తున్న చంద్రబాబు. అటు కృష్ణాలో వాటాపై బ్రిటిష్ ట్రిబ్యునల్ కు సంబంధించి ముందు వాదనలు, అది తేలక ముందే సాగర్ కు సంబంధించి చిల్లు పెట్టేందుకు ఎత్తుగడ. మొత్తానికి ఉమ్మడి రాష్ట్రంలో సీమలో 351 టీఎంసీల నిల్వ సామర్థ్యం, బొల్లంపల్లితో మరో 300 టీఎంసీలకు సంబంధించి జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. మరణ శాసనం తెలంగాణకి ఇది. ఇక చూడుర్రి, ఇక బిడ్డలారా, తెలంగాణ ప్రాంత ప్రజలారా, ఇక చూడు ఎట్లా పోతున్నదో. ఇగో గిడ కనబడుతున్నది గోదావరి అండి. ఈ గోదావరిని ఏం చేసిళ్ళు? ఇగో ఇది పోలవరం ప్రాజెక్ట్. గిక్క నుండి చక్కగా నీళ్ళని ఏడికి తెచ్చిళ్ళు? ప్రకాశం బ్యారేజీ తీసుకొచ్చుకున్నారు. ప్రకాశం బ్యారేజ్ నుంచి ఏం జరుగుతున్నది ఒకసారి చూడుర్రి. ఇటు బొల్లంపల్లి రిజర్వాయర్ కానీ, అంటే నాగార్జున సాగర్కి నీళ్ళు రావాలి. ఈ నాగార్జున సాగర్కు సంబంధించిన కుడి కాలువ బనకచర్ల కలిసే లింకుకు సంబంధించి ఇగో ఇక్కడ ఈ ఎర్రెర్ర కనబడుతుంది చూడు, ఇట్లా మళ్ళీ స్కెచ్ చేస్తాను. ఇటు ఇది కృష్ణానది. కృష్ణానదికి సంబంధించి ఆల్రెడీ ఇక్కడ శ్రీశైలం ప్రాజెక్ట్ ఉన్నది. దీన్ని పోతిరెడ్డి పాడు పెట్టేసి ఇక్కడ బనకచర్ల ప్రాజెక్టు కడుతున్న పరిస్థితి కనబడతాం. అసలు నిజంగా ఏంది, గోదావరి నీళ్లు మన దగ్గర పారుతాయి, కృష్ణా నీళ్లు మన గడ్డ మీకెళ్ళిపోతాయి. ఇక్కడ నాగార్జున సాగర్కు బుక్క పెట్టిళ్ళు, దాంతో పాటుగా శ్రీశైలం. ఇక్కడ నుంచి నీళ్లు ఇక్కడి నుంచి నీళ్లు ఇక్కడికి, ఇక మొత్తం తెలంగాణలో నీళ్లు లేకుండా ఎత్తుకుపోయే ప్రమాదం కనబడుతుంది. ఇంతకంటే దారుణమైన విషయం ఇంకేముంటుంది చెప్పుర్రి. ఇటు నాగార్జున సాగర్కు సంబంధించి కావచ్చు గతంలో, మళ్ళీ ఇప్పుడుకి సంబంధించి పూర్తి నాగార్జున సాగర్ నుంచి ప్రకాశం బ్యారేజ్ కావచ్చు, పోలవరం, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కూడా మన నీళ్ళన్నింటినీ కూడా ఎత్తుకుపోయే ప్రమాదం. ఇప్పుడు ఏం చేస్తుంది అంటే తెలంగాణకు సంబంధించి మరణ శాసనం, కాంగ్రెస్ పార్టీ కూడా మరణ శాసనమే. ఎట్లా అంటే బనకచర్లతో పార్టీకి ఇక సమాధే. కాంగ్రెస్ ఎమ్మెల్యేల కుతకుత రేవంత్ పై రగులుతున్న నేతలు బనకచర్లపై ధిక్కార స్వరం. పిసిసి సిఎల్పి క్యాబినెట్లో చర్చించాలని చర్చించి తీరాలంటూ డిమాండ్. ఆ తర్వాతే ప్రతిపాదన కమిటీకి పేర్లు ఇవ్వాలని స్పష్టీకరణ. కాదని వెళ్తే రాజకీయంగా ఏంది తల ఎగరడం అని ఖాయమని హెచ్చరిక. ఒక్కడి కోసం మా భవిష్యత్తును పణంగా పెట్టినాలా అనే ప్రశ్న. ఇక్కడి వ్యతిరేకించి ఢిల్లీలో సంతకం ఎలా పెడతారంటూ నిలదీత అంటూ కూడా చెప్పిన పరిస్థితిగా నేను చెప్తున్నా కదా, నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, తెలంగాణలో పుట్టిన ప్రతి తల్లి గర్భం నుండి వచ్చిన ప్రతి బిడ్డకు, ఈ తెలంగాణ గడ్డ మీద ఉన్న ప్రతి ఒక్క యువతకు చెప్తున్నా, ఈ బనకచర్ల ప్రాజెక్టు గనక మన తెలంగాణ రాష్ట్రంలో గనక తెలంగాణ నుంచి నీళ్ళు వెళ్ళిపోయి బనకచర్ల ప్రాజెక్టు గనక కడితే మనం నీళ్ల కోసం అల్లాడాల్సిన పరిస్థితి అది. నువ్వు బోర్లై బావులు దావు ఏదన్నా చేయి, ఒక్క సుక్క నీళ్లు కూడా రావు. మొత్తం నీళ్ళన్నీ ఎత్తుకపోతున్నారు పైలం. ఈ బనకచర్ల ప్రాజెక్టు కట్టడానికి అన్ని కేంద్రం అయితే సపోర్ట్ చేస్తాను. మనం మేల్కోకపోతే మాత్రం మన జీవితాలను మాత్రం వీళ్ళంతా ఆగం చేస్తారు. ఇక ఇంతకు మించి దాన్ని పెద్దగా చెప్పేది ఏదీ లేదు. నేను చెప్తున్నా కదా, అంతకు మించి ఏం లేదు. ఇక.